పలురోగములకు నీ పాదతీర్థమె కాని వలపు మందులు నాకు వలదు వలదు. చెలిమి సేయుచు నీకు సేవ చేసెదకాన నీ దాసకోటిలో నిలుపవయ్యా. గ్రహభయంబునకు చక్రము తలచెదకాని ఘోర రక్షలు కట్ట కోరనయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా. ఆ దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు, వేయి కష్టాలు వచ్చినన్ వెరవనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భవరోగానికి భవ్యమైన నీ పాదతీర్థమే పసందైన మందు.